బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇటు బలమైన క్యాడర్ ఉన్నప్పటికీ కూడా సరైన నాయకుడు లేక ఎదగలేకపోతున్న జనసేనకు బాలినేని రూపంలో సరైన ఆయుధం తోడైంది. వైసీపీకి రాజీనామా చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇవాళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యి తన నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించబోతున్నారు బాలినేని. దీంతో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేనకు కొత్త జోష్ వచ్చింది. బాలినేని జనసేనలోకి వస్తూ వస్తూనే జనసేనకు మంచి గిఫ్ట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. ఒంగోలు కార్పొరేషన్ను జనసేనకు ఇవ్వాలని బాలినేని డిసైడ్ అయ్యారట. అందులో భాగంగానే వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లిన తన అనుచరులైన 20 మంది కార్పొరేటర్స్ ను తిరిగి జనసేనలో చేర్చేందుకు రంగం సిద్ధం చేశారు. 20 మంది కార్పొరేటర్స్ ను జనసేనలో చేర్పించి ఒంగోలు కార్పొరేషన్ ను జనసేన చీఫ్ పవన్ కు గిఫ్ట్ గా ఇవ్వాలని బాలినేని ప్లాన్ చేస్తున్నారని సమాచారం. మొత్తానికి ఇటు వైసీపీకి రాజీనామా చేసిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి అటు జనసేనలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ప్రజెంట్ ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి జయరాం అందిస్తారు. జయరాం, చెప్పండి, ప్రజెంట్ అక్కడ అప్డేట్స్ ఏంటి? ఇటు బాలినేని వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరబోతున్నట్టు తెలుస్తోంది. అట్ the same time జనసేనకి కొన్ని గిఫ్ట్స్ కూడా ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. సో వాటికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సర్దార్, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ శాఖ అని చెప్పుకోవచ్చు. అయినా ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లా ఒక బలమైన నేతగా ఉన్నారు. ఇటు ఒంగోలు నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు అయినా మంత్రి చేసిన సిచ్యువేషన్ కూడా ఉంది. అయినా ఇటు వైఎస్ఆర్ఎంలో కూడా ఒకసారి మంత్రి చేశారు. ఆ తర్వాత ఆయన తనుడు ఇటు జగన్ సమయంలో కూడా 2019లో ఒక 3 years పాటు కూడా అక్కడ క్యాబినెట్ మంత్రి అయితే పనిచేశారు. సో మొత్తానికి అతను మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ 3 years minister చేసిన తర్వాత కూడా అయితే ఆ తర్వాత నుంచి కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై, అదేవిధంగా ఇటు జగన్ పై అయితే తీవ్ర ఇటు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ 2024లో ఇటు ఒంగోలు నుంచి పోటీ చేసినటువంటి balineni srinivasa reddy ఇటు టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ చేతిలో 30,000 ఓట్లతో ఓడిపోయారు. ఆ తర్వాత ఇటు బాలినేని ఇటు హైదరాబాద్కే ఇటు అంకితమయ్యారు. ఇటు ఒంగోలుకు ఒకసారి వచ్చిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఒంగోలు ఈ రాజకీయ పరిణామాల నేపథ్యంలో కూడా బాలినేని ఇటు జనసేన పార్టీలోకి రావడానికి ఆయన అయితే ఫిక్స్ అయ్యారు. ఇటు బాలినేని అంటే అంతకుముందు ఇటు వైసీపీ ప్రభుత్వంలో అనేక అవినీతి చేశారు, ఇటు వందల కోట్లు ఇటు సంపాదించారనేది కూడా అయితే ఇక్కడ టీడీపీ నేతలు అయితే పెద్ద ఎత్తున కూడా ఇటు ఆరోపించారు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై ఏ విధంగా కార్యకర్తలపై అయితే ఈ వరుస దాడులు ఎన్ని నేపథ్యంలో కూడా ఇటు బాలినేని మాత్రం అయితే ఇటు జనసేన పార్టీకి వెళ్ళడానికైనా ఫిక్స్ అయ్యారు. అదేవిధంగా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇటు వైవి సుబ్బారెడ్డి, అంటే వైవి సుబ్బారెడ్డి స్వయాన బాలినేనికి సొంత బాబా, వైవి సుబ్బారెడ్డి సిస్టర్ని ఇటు బాలినేని ఇటు చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలో బావ బామర్దుల మధ్య ఈ ఆధిపత్య పోరు తారస్థాయికి చేరుకుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇప్పుడు ఒంగోలులోని ఈ విఐపి రోడ్లో ఉన్నాం. ఇది వచ్చేసి వైవి సుబ్బారెడ్డి ఇల్లు. ఇది ఇటు లెఫ్ట్ సైడ్. అదే ఈ రోడ్డుకు ఈ సైడ్ చూసినట్టయితే ఇటు Balineni Srinivasa Reddy ఇల్లు. ఈ ఈ రెండు ఇళ్ల మధ్య అయితే ఒక రోడ్డు మాత్రమైతే ఉంటుంది. ఈ రెండు ఇళ్ల మధ్య 20 అడుగుల మేర గ్యాప్ ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈసారి వైవి సుబ్బారెడ్డిని ఇటు నియమిస్తారని టాకెట్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా బావ బామర్ది ఇల్లు పక్క పక్కనే ఉన్నాయి. నిన్నటి వరకు కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలతో పక్క పక్కనైతే ఉన్న పరిస్థితి కనపడుతుంది. అంతేగా రేపు నుంచి Balineni Srinivasa Reddy జనసేన జాయిన్ అయితే ఒక పక్క ఇటు జనసేన ఫ్లెక్సీలు, ఒక పక్క ఈ రోడ్డు పక్కనే ఇటు వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీలు పక్క పక్కన ఉండే పరిస్థితి ఉంటుంది. బావ బామర్దుల మధ్య అయితే ఈ ఆధిపత్య పోరు, అదేవిధంగా ఇద్దరి మధ్య రాజకీయ వారు అనేది ఎట్లా ఉండదని అయితే మనం చూడబోతున్నాం. ఇంకా చెప్పాలనుకుంటే ఇటువల్ల ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు మొత్తం కూడా ఇటువల్ల 20 మంది ఇటు టీడీపీలో జాయిన్ కావడం జరిగింది. ఈ ఒంగోలు కార్పొరేషన్ మొత్తం ఇటు టీడీపీ వశమైంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఇంకొక గేమ్ ఆడుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి 20 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, మేయర్ మొత్తం కూడా ఇప్పుడు జనసేన పార్టీలోకి రావడానికి కూడా అయితే ఇప్పుడంతా చర్చలు నడుస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మొత్తం కలిసి ఒంగోలులో ఇప్పటి నుంచి కూడా టీడీపీ జనసేన పార్టీల మధ్య అయితే ఒక రాజకీయ క్రీడ ఇప్పుడు ఎలా ఉండబోతున్నది కూడా అయితే ఒక ఆసక్తి నెలకొంది.
Right, thank you Jayaram.